Hello friends, welcome to my channel. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన కష్టాలు, సంతోషాలు, కష్టాలను మర్చిపోయి సంతోషాలను గుర్తుపెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు welcome చెప్పడానికి మేము రెడీగా ఉన్నాము. మా పిల్లలందరూ కేక్ కటింగ్ చేసి కొత్త సంవత్సరానికి welcome చెప్తున్నారు. వాళ్ళు కేక్ కటింగ్ చేస్తూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఆ ఎంజాయ్మెంట్ని చూసి మేము అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అదే రోజు నైట్ పన్నెండు గంటలకి నా ఫ్రెండ్ ఫోన్ చేయమని చెప్పింది, కానీ నేను మర్చిపోయాను. తనే కాల్ చేసి విష్ చేసిందండి. ఆ విష్ చేస్తున్నప్పుడే తనకి నేను మేము ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము అని తనకి వీడియో కాల్లో చూపిస్తున్నాను అనమాట. అదే రోజు జనవరి ఫస్ట్ మా ఫ్రెండ్ బర్త్డే నిమ్మిది. తనకి కూడా అదే రోజు కేక్ కటింగ్ చేసి ఆ బర్త్డే సెలబ్రేషన్ అనేది చేసుకున్నామండి. హ్యాపీ బర్త్డే నిమ్మి, ఇలాంటి బర్త్డే నువ్వు ఎన్నో చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మాకు ఒక గ్రూప్ ఫోటో అనేది కంపల్సరీగా ఉంటుందండి ఏ ఈవెంట్ అయినా సరే. ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే మనతో పాటు ఈ ఫోటో అనేది ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళ మెమొరీస్ అనేవి మన హార్ట్లో ఎప్పుడూ ఉండాలి, అలాగే మన ఫోన్ మెమొరీస్లో కూడా ఉండాలన్నమాట. అందుకనే మనం గుర్తున్నా లేకపోయినా సరే మన ఫోన్ అనేది మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లోని విషెస్ చెప్పారండి. కానీ కొన్ని కారణాల వల్ల ఆ వి ఆ వాయిస్ రికార్డ్ అనేది రాలేదు. వాళ్ళ తరపున కూడా మీ అందరికీ హ్యాపీ New year. వీళ్ళైతే సిగ్గుపడుతున్నారండి హ్యాపీ New year చెప్పమనంటే. తర్వాత జనవరిలోనే ముగ్గురుది బర్త్డే ఉందండి. Happy birthday Nimmi, happy birthday Jisha Didi, happy birthday Anu.